పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేయండి అని ఎవడో చెప్పాడంటండి. ఎందుకు అంటే రాబోయే కాలంలో మహిళలకి గవర్నమెంట్ సూపర్ 6 అని ఇలాంటి కొన్ని పథకాలు ఉన్నాయి కదా. మనకేమో డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అంటాం కదండి. సో ఎన్పిసిఐ గైడ్లైన్స్ ప్రకారం ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉండాలి. సో పోస్టల్ అకౌంట్ అయినా బ్యాంక్ అకౌంట్ అయినా ఆధార్తో అనుసంధానం లేని వాళ్ళు మాత్రమే అనే చిన్న విషయాన్ని తీసుకొని వీళ్ళు మిస్అండర్స్టాండింగ్ చేసుకొని, ఎవడో రాతపూర్వకంగా కూడా ఏమీ లేవండి, జస్ట్ మౌఖికంగా ఎవరో తెలిసి తెలియక ఎవరో చెప్పేస్తూ ఉంటారు కదా, అవి పట్టుకొని పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అకౌంట్ ఓపెన్ చేస్తున్నారు. యాక్చువల్గా అకౌంట్ ఓపెన్ చేయక్కర్లేదండి. ఎందుకంటారా, ఈరోజు అందరికీ బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి, బ్యాంకు ఆధార్ సీడింగ్ కూడా ఉంది. లేని వాళ్ళకి పోస్టల్ అకౌంట్ ఉన్నా ఓకే. మొత్తం రాష్ట్రం అంతా కలిపితే ఈ టైప్ వాళ్ళు 1 లక్ష మంది మాత్రమే ఉంటారు అంటున్నారు. సో మీకు బ్యాంక్ అకౌంట్ ఉండి ఆధార్ సీడింగ్ ఉంటుంటే చాలండి, ఏ అకౌంట్ ఓపెన్ చేయక్కర్లేదు. మన లేడీస్కి కాస్త షేర్ చేయండి.